Audio Jungle. Audio Jungle.
Water tank స్థలం కబ్జా. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంలో గల మోహన్ రావు నగర్ కాలనీలో వాటర్ ట్యాంక్ స్థలం కబ్జా. నిర్మాణం చేపడుతున్నప్పటికీ పట్టి పర్వాలేనట్టు వ్యవహరిస్తున్న అధికార యంత్రాంగం. ఈ స్థలం విక్రయానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్. అధికారులు నాడు తొలుత చేపట్టిన నిర్మాణాన్ని కూల్చారు. నేడు మళ్లీ కొనసాగిస్తున్న నిర్మాణాన్ని మరిచారు. ఈ స్థలం కబ్జా వ్యవహారాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లేందుకు సిద్ధమవుతున్న స్థానికులు. మోహన్ రావు కాలనీ ప్రజల నీటి సమస్య పరిష్కారం కోసం వాటర్ ట్యాంక్ నిర్మాణం కొరకై కేటాయించి వినియోగించిన స్థలాన్ని దొడ్డిదారిన విక్రయించేందుకు దుస్సాహసం చేస్తున్న అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. గత ముప్పై సంవత్సరాల క్రితం జవహర్ నగర్ తొలుత గ్రామ పంచాయతీగా ఏర్పడిన నాడు వాటర్ ట్యాంకు నిర్మాణం కోసం కేటాయించిన ఈ స్థలం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంతంగా అభివృద్ధి చెందడంతో నేడు ఈ వాటర్ ట్యాంక్ స్థలం లక్షలు విలువ చేసే స్థలంగా మారింది. ఈ స్థలం ఖాళీగా ఉండడంతో బట్టలు నలగకుండా, ఒళ్ళు అలవకుండా దొడ్డిదారిన సునాయాసంగా వచ్చే సంపాదనకు అలవాటు పడిన కొందరు అక్రమార్కులు ఈ స్థలాన్ని విక్రయించి లక్షలు డబ్బులు దండుకున్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు మోహన్ రావు నగర్ కాలనీ వాటర్ ట్యాంక్ స్థలం అక్రమార్కుల హస్తగతం కాకుండా పరీక్షించి కాలనీ వాసుల అవసరాల కోసం వినియోగించాలని డిమాండ్ చేస్తున్నారు. లేని ఎడల ఈ స్థలం కబ్జా వ్యవహారాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి న్యాయం జరిగేంత వరకు వెనకడుగు వేసేది లేదంటూ హెచ్చరిస్తున్నారు.